అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వ్యక్తిగత నిర్ణయాలు చాలా ఖచ్చితంగా తీసుకుంటారు. కొంత కోపాన్ని నియంత్రించుకోవాలి. జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాలు కానీ, లేకపోతే మీ మైత్రి బంధాల విషయంలో కానీ ఇతరులకి మీరు సహకరించే పరిస్థితులు లాంటివి మీకు ఏర్పడతాయి. మీకు వ్యక్తులు సహకరించడం కన్నా ఇతరులకి మీరు సహకరించడం, అలాగే ఉద్వేగాలకి అధికంగా ముఖ్యంగా కోపాన్ని నియంత్రించుకునే పరిస్థితుల్లో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. జీవిత భాగస్వామితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఆధ్యాత్మికత అనేది చాలా అధికంగా ఉంటుంది. ఆధ్యాత్మిక వ్యక్తుల్ని కలుస్తారు, నూతన నిర్ణయాలు తీసుకుంటారు, వీరి ఆశీస్సులు తీసుకుంటారు. అన్ని విధాల అభివృద్ధి కొరకు మీరు తీసుకునే ఇది మీ పూర్వపుణ్యాన్ని పెంచుకునే విధంగా మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశి వాళ్ళు ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యక్తిగత ఆరోగ్య విషయంలో ఒకటి, ప్రయాణాలు, రోగనిరోధక శక్తి, న్యాయపరమైన విషయాలు, వీటన్నిటి విషయంలోనూ ఎక్కువ శాతం కృషి చేస్తారు కనుక, అలాగే సమయం అనేది సరిగ్గా పాటించుకోవడం అంటే వృత్తిపరమైన విషయాల్లో అధికంగా మీరు ఒత్తిడికి గురవ్వడం, దానివల్ల సమయానికి మీకు విశ్రాంతి అనేది తక్కువగా ఉండడం, ఆ యొక్క ప్రభావం అనేది కుటుంబ సభ్యులతో మీకు కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం అవ్వడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది కనుక ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా జీవిత భాగస్వామి యొక్క అభివృద్ధి కొరకు, అలాగే వారి యొక్క వృత్తిపరమైన విషయాల్లో మీ యొక్క సలహా సంప్రదింపులతో ముందుకు వెళ్ళడానికి వాళ్ళు చేసే విధానాలు, అలాగే బంధువర్గాన్ని కలవడం మొదలైన విషయాలు అనుకూలంగా ఉన్నప్పటికీ ఎక్కువ శాతం కంటికి సంబంధించి ఒత్తిడి అనేది అధికంగా ఉండే అవకాశం ఉంది కనుక తగిన విధంగా విశ్రాంతి అవసరం అనేది, అలాగే ఇంతకుముందు ఎవరికైనా మీరు రుణాలు ఇచ్చినట్లయితే అది వసూలు చేసుకోవడం కూడా కష్టంగా ఉండే అవకాశాలు అంటూ కనబడుతున్నాయి కనుక వీలైనంతవరకు గణేష్ రుణం రుణం చెంది అనే శ్లోకాన్ని పఠించుకోవడం అనేది చాలా మంచిది.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఆర్థిక విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. రీసెర్చ్ ఓరియంటెడ్గా ముందుకెడుతున్న స్టూడెంట్లకి ఆ విధానంలో కొత్త అవకాశాలు లాంటివి రావడం అనేది, అంటే వృత్తిపరంగా అభివృద్ధి, ఆధ్యాత్మిక ఆలోచనలు ఉపయోగకరంగా ఉండడం అనేది, అంతేకాకుండా సంతానానికి దూర ప్రదేశాల్లో విద్యాపరంగా నూతన అవకాశాలు లాంటివి లభ్యమవడం, వారి అభివృద్ధి కొరకు మీరు అన్ని విధాలుగా కూడా తగిన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది, అలాగే వారి విద్యాపరంగాను నూతన విషయాల్లోనూ వారి అభివృద్ధి కొరకు వారు ఏదైనా ఒకటి మొదలు పెడదాం అనుకుంటున్న దానికి మీరు ఆర్థికంగా చేయూతనివ్వడానికి చేసే ఆలోచనలు చాలా వరకు వాటికి సంబంధించిన చర్చలు జరగడానికి అనుకూలమైన సమయంగా చెప్పొచ్చు.